శాసనసభ్యురాలు అది మాది లాస్యానంత గారు మన జరిగిన రోడ్ యాక్సిడెంట్ లో దుర్మరణం పాలనే విషయం తెలిసి పార్టీ మొత్తం అదేవిధంగా కంట్రోలింగ్ బాడీ మొత్తం కూడా దిగ్బ్రాంతికి తీవ్ర విస్మయానికి తీవ్రమైన బాధ కూడా అందరం ఆ అమ్మాయిని నదేందుకు తెలియదు కానీ దాదాపుగా పది పదిహేను రోజులుగా వివిధ రకాల దుర్ఘటనలు వెంటాడడం చివరికి ఈ రకంగా వారు రకాల మరణం పాల్గొవడం మమ్మల్ని అందరినీ కూడా తీవ్రంగా తీవ్ర తీవ్రంగా బాధ పెట్టిన సందర్భం దురదృష్టవశాత్తు నేను ఆ రోజు నేను విదేశాల్లో ఉండడం వల్ల ర్యాలీకి అమ్మాయి నిజంగా కూడా లాస్ గారు ఎలక్షన్ ప్రచారంలో కానీ గతంలో కార్పొరేట్ గా పనిచేసినప్పుడు చాలా సన్నిహితంగా ఒక చెల్లెల్లాగా చక్కడిగా పనిచేసిన మా సోదరి మా మధ్యన లేదు అంటే అందరం కూడా బాధపడతా ఉన్నారు దాంతో పాటు ఆ కుటుంబానికి సంవత్సరం కిందటే పెద్ద దిశలా ఉన్న కంటోన్మెంట్ సార్లు శాసనసభ్యులుగా పనిచేసిన సీనియర్ ఎమ్మెల్యే సాయన్న గారు సంవత్సరం కిందట వారు మరణించడం తర్వాత వారి కూతురు దివంగత ఎమ్మెల్యే గారు కూడా అకాల మరణం పాల్గొడం నిజంగా కుటుంబానికి భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని ఈ శోకాతప్త సందర్భంగా వారి కుటుంబం మనోధైర్యంతో నిబ్బరంతో ఉండాలని వారికి అండగా మేమందరం కూడా పార్టీ పరంగా గౌరవ కేసీఆర్ గారితో పాటు పార్టీ పరంగా అందరం కూడా ఉంటాం వారికి ఏ కష్టం వచ్చినా ఏ దుఃఖం వచ్చినా ఏ రకమైన అవసరం వచ్చినా వీళ్ళందరం కూడా అండగా సోదరుల్లాగా నిలబడ్లమని చెప్పి కూడా వారికి తెలియజేస్తూ కంటోన్మెంట్ ప్రజలు కూడా మంచి మెజారిటీతో అమ్మాయిని గెలిపించారు వారికి కూడా ఈ మరణం తీరని లోటు తప్పకుండా వారందరికీ కూడా పార్టీ అండగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తుంది